హాయ్ అందరికీ, ఈరోజు బ్రేక్ఫాస్ట్ చేసుకుందాం. పెసరపప్పు పెసరపప్పుతో ఇడ్లీ చేసుకుందాం. నన్ను డాక్టర్ రైస్ తినొద్దన్నారు. రైస్ తగ్గించేసి ఇలా ఏదో ఒక దాంతో ఇడ్లీ చేసుకుంటున్నాను. నేను టిఫిన్ చేసుకుంటున్నా, బ్రేక్ఫాస్ట్ చేసుకుంటున్నాను. అందుకనే పెసరపప్పుతో ఇడ్లీ చేస్తాను ఈరోజు. ఎలా చేయాలో చూపిస్తాను. ఇప్పుడు ఈ పెసరపప్పు మీరు నైట్ అయినా నానబెట్టుకోవచ్చు, లేదంటే టూ అవర్స్ టూ అవర్స్ అయినా నానబెట్టాలి. ఇంకా మీకు టైం లేదు నానబెడతానికంటే వేడి నీళ్ళు పోసి నానబెడితే టూ అవర్స్ వన్ అవర్లో నానిపోతుంది. ఇప్పుడు దీనిలో కొంచెం అల్లం ముక్క వేస్తున్నాను, ఒక పచ్చిమిర్చి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, టూ స్పూన్స్ పెరుగు. పెరుగు మనకి సాఫ్ట్నెస్ ఇస్తుందండి, పెరుగు సాఫ్ట్ ఇస్తుంది, సాఫ్ట్గా తయారవుతాయి మన ఇడ్లీలు. అందుకని టూ స్పూన్స్ వేస్తున్నా పెరుగు. ఇది కొంచెం వాటర్ వేసి గ్రైండ్ చేసుకోవాలి, ఎక్కువ వాటర్ వేయకుండా కొంచెం లైట్గా ఇడ్లీ పిండిలాగా చేసుకోవాలి. సాల్ట్ వేసాను దీంట్లో, కలుపుకొని పక్కన పెడుతున్నాను. టెన్ మినిట్స్ పక్కన పెడతా. ఈలోపు మనం chutney చేసుకుందాం. ఇక్కడ టమాటోస్ తీసుకున్నాను, ఐదారు టమాటోస్. ఫస్ట్ ఇది ఈ రూట్ పార్ట్ తీసేయాలి, దాని తర్వాత హాఫ్ చేసుకోవాలి, అంతే. chutney ప్యాన్ తీసుకున్నాను, ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు టమాటోస్ ఇలా పెడదాం. ఎందుకంటే టమాటోస్ రోస్ట్ అవుతున్నాయి. దీనిలోనే రెండు పచ్చిమిర్చి వేస్తాను. ఎందుకంటే కట్ చేసి వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేగాలి. నాలుగు ఎల్లుల్లి రెబ్బలు రోస్ట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు టమాటోస్ తొందరగా మగ్గుతానికి కొంచెం సాల్ట్ వేస్తున్నాను. వేరే సైడ్ తిప్పుకుంటున్నాను. ఒక సైడ్ ఫ్రై అయింది, సెకండ్ సైడ్ సెకండ్ సైడ్ తిప్పుకుంటున్నాను. ఈ chutney చాలా బాగుంటుందండి, టిఫిన్లోకి చాలా బాగుంటుంది. ఇంతకు ముందు కూడా నేను చేసాను tomato chutney ఒకటి ఇలాగే సేమ్, కానీ ఇది కొంచెం చేంజ్ చేశాను. టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంటుంది. ఎందుకంటే సెకండ్ సైడ్ కూడా రోస్ట్ అయిపోయింది, ఫ్రై అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. చల్లగా అయినాక గ్రైండ్ చేసుకోవాలి. ఎందుకంటే టమాటాస్ ఫ్రై చేసిన టమాటాస్ గ్రైండ్ చేసుకోవాలి. దీనిలో ఒక స్పూన్ కారం వేస్తున్నాను. ఇది గ్రైండ్ చేసుకోవాలి, మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం chutney తాలింపు వేసుకుందాం. ఎందుకంటే ఆయిల్ వేడైంది. దీనిలో శనగపప్పు మినపప్పు వేస్తున్నాను, ఆవాలు, జీలకర్ర, ఇప్పుడు ఈ తాలింపు దీనిలో సగం, పిండిలో సగం వేసుకుంటున్నాను. ఇప్పుడు పిండిలో వేస్తున్నాను. పిండిలో కొంచెం పసుపు వేస్తున్నాను. ఇప్పుడు ఈ తాలింపు పిండిలో కూడా వేసుకుంటున్నాను. ఎందుకంటే మన tomato chutney రెడీ. చాలా టేస్టీగా సూపర్గా ఉంటుందండి. ఇలా చేసుకోండి tomato chutney. కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంది, ఆయిల్ ఎక్కువ ఉన్నా కూడా ఏం కాదు, పాడవకుండా ఉంటుంది. ఇప్పుడు దీనిలోనే కొంచెం ఆనియన్స్ వేస్తున్నా, టేస్ట్ బాగుంటుంది. ఒక చిన్న ఆనియన్ కట్ చేసి వేసా. రోస్టెడ్ tomato chutney రెడీ. ఇప్పుడు ఇడ్లీ వేసుకుందాం. మన ఇడ్లీ పిండి అండి, దాంట్లో కొంచెం బేకింగ్ సోడా వేస్తున్నాను, రెండు చిటికలు బేకింగ్ సోడా. ఇప్పుడు ఇది కలుపుకోవాలి. బేకింగ్ సోడా అన్న వేసుకోవచ్చు, ఈనో అన్న వేసుకోవచ్చు. కొంచెమే పిండి అనుకుంటున్నారా, ఇది నా కోసమేనండి, ఒకదానికోసమే ఇడ్లీ. ఎందుకంటే ఇప్పుడు మనం బ్యాటర్ ఇడ్లీ మోల్డ్లో వేసుకుందాం. బ్యాటర్ ఇడ్లీ కన్సిస్టెన్సీలో ఉండాలి, మరీ పలచగా ఉండొద్దు. ఇప్పుడు ఇది ఇడ్లీ కుక్కర్లో పెట్టుకుంటా, స్టీమింగ్ కోసం పెట్టుకుంటాను. ఇదిగోండి రెడీ అండి ఇడ్లీలు. ఇదిగోండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. ఇదిగోండి కనపడుతుంది కదా మీకు, జాలి జాలి ఎంత సాఫ్ట్గా ఉంటాయండి ఇడ్లీలో. ఇలా కూడా చేసుకోవచ్చు. మళ్ళీ టమాటా చట్నీలో టమా నేను తీసుకున్న టమాటాస్ పులుపు ఉన్నాయండి. మీకు పులుపు లేదనుకుంటే ఒక నిమ్మకాయ పిండుకోవచ్చు అండి. tomato chutney, కొబ్బరి chutney, ఇంకా ఇడ్లీ పొడి చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా సూపర్గా ఉంటుంది. ఇలా చేసుకోండి ఇడ్లీలు. మనం ఎప్పుడు రవ్వతో ఇడ్లీ కాకుండా ఇలా కూడా చేసుకోవచ్చు. ఇది మన హెల్త్కి మంచిదంటే చాలా ప్రోటీన్ రిచ్ ఇడ్లీ అండి ఇవి. మనం డైలీ చేసుకునే ఇడ్లీలు బీ రైస్ ఉంటుంది కదా, ఇప్పుడు డాక్టర్స్ రైస్ కూడా తగ్గించుకోమంటున్నారు, అందుకని అప్పుడప్పుడు ఇలా కూడా చేసుకోవచ్చు ఇడ్లీలు. డైట్ ఫాలో అయ్యే వాళ్ళకి చాలా మంచిదండి ఇది. ప్రోటీన్కి ప్రోటీన్ కూడా వస్తుంది, ఇంకా ఐరన్ కూడా అండి. మన పప్పులో చాలా ఐరన్ కూడా ఉంటుంది, ప్రోటీన్ కూడా ఉంటుంది. ఇలా కూడా ట్రై చేయండి. Thank you for watching.